METRO UDAYAM News కి స్వాగతం. జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీల అధిష్టానం ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీ టౌన్ అధ్యక్షులు కోలెపాక భిక్షపతి ఆధ్వర్యంలో బంద్ ర్యాలీ రాస్తారోకో కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథులుగా బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకులు వెన్నంపల్లి పాపయ్య, బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు హింగే మహేందర్ జీ, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు బండి శ్రీనివాసులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, ఎస్సీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ మైనార్టీల ఐక్యత, జై బీసీ, జై.
దేశానికి.
జై ఎస్సీ, జై బీసీ, జై బీసీ.
ఎండల
జై బీసీ, జై బీసీ, జై ఐక్యత, జై బీసీ. వెంటనే 42% రిజర్వేషన్ వెంటనే. జై బీసీ, జై బీసీ, బీసీ ఎస్సీ మైనార్టీల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత, జై బీసీ.
బీసీలతో చెలగాటము,
ఖబర్దార్, ఖబర్దార్.
బీసీలతో చెలగాటము, బీసీలతో చెలగాటము, బీసీలతో చెలగాటము. బీసీ రిజర్వేషన్ వెంటనే, బీసీ రిజర్వేషన్ వెంటనే. బీసీలతో చెలగాటము, బీసీల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ. సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. జై బీసీ, జై బీసీ. బీసీల రిజర్వేషన్ వెంటనే, బీసీల రిజర్వేషన్ వెంటనే. సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. ఐక్యత.
సిగ్గు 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 సిగ్గు. జై బీసీ, జై బీసీ. రిజర్వేషన్ వెంటనే. సిగ్గు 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 శాతం రిజర్వేషన్ వెంటనే. 42% రిజర్వేషన్ వెంటనే. 42% రిజర్వేషన్.
ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత. 42% రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే. ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ. 42% ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై బీసీ. సిగ్గు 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 సిగ్గు. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. జై బీసీ.
రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఏ ప్రాతిపదికంగా 42% బీసీలకు రిజర్వేషన్ అని ప్రకటించారు, దాన్ని మరి ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? ఏంటంటే బీసీ నాయకులు వెనుకబడిన వర్గాలను మీరు అణచివేయడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ రోజున మీరు బీసీలకు చేసిన న్యాయమేంది? ఆనాడు తెలంగాణ ఉద్యమంలో వీరచిత పోరాటం చేసింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులు కాదా? ఆ రోజు ఎంతోమంది విద్యార్థులను పొట్టన పెట్టుకున్నారు. ఆ రోజు సుతా తెలంగాణ ఉద్యమాన్ని అణచివేయడానికి మీరు ప్రయత్నాలు చేసినప్పటికీ ఉవ్వెత్తున ఉద్యమం సాగడంతో ఆ రోజు ఉన్న మీ ప్రభుత్వం గద్దె దిగి తెలంగాణను ప్రకటించడం జరిగింది. తెలంగాణ ప్రకటించినాక అయ్యా మీరు ఇప్పుడు మళ్ళీ మీ ప్రభుత్వం ఈ రోజున రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. మళ్ళీ బీసీలను మోసం చేసి బీసీల ఓట్లను దండుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ బీసీలకు న్యాయం జరిగేలా లేరు. నీ మంత్రివర్గంలో మొత్తం ఎల్మ రెడ్డి సామాజిక వర్గాలే ఉన్నాయి తప్ప మా బీసీ నాయకులు ఎవరు ఉన్నారు, ఎస్సీ నాయకులు ఎవరు ఉన్నారు, మైనార్టీ నాయకులు ఎవరు ఉన్నారని నువ్వు చెప్పాల్సిన అవసరం ఉంది. అయ్యా ఈ రోజున రిజర్వేషన్ అమలు కాదు అని నీకు తెలిసి రిజర్వేషన్ ముందుకు తీసుకొచ్చి పబ్బం గడుపుతున్నావు. ఈ రోజున గత 20 నెలల కాంచి గ్రామ పంచాయతీ ఎన్నికలు కాక ఎంపీటీసీ, జడ్పీటీసీ, అదేవిధంగా కౌన్సిలర్ ఎన్నికలు సుత సంవత్సరం 15 నెలలు గడుస్తున్నాయి. వాటిని అన్నింటినీ పక్కన పెట్టి కాలయాపన చేస్తూ ఈ రోజున ప్రజలను మభ్యపెడుతున్నావు. ఇది రాబోయే ఎన్నికలను దృష్టి సారించి మిత్రపక్షాలు అందరూ ఏకమయ్యి ఈ రోజున నీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. రాబోయే రోజుల్లో నిన్ను పిండ ప్రదర్శనలు పెడతాము అని మేము ఈ రోజున హెచ్చరిస్తున్నాము.
గత 2 సంవత్సరాల నుండి స్థానిక ఎలక్షన్లైన సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కాలపరిమితం అయిపోయినప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరితో ఏదో కారణాలు చెప్పి కాలయాపన చేస్తూ గ్రామాలలో వచ్చే నిధులను ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుండి ఏటా 3 లక్షల కోట్ల రూపాయలు వచ్చే నిధులను కూడా రానియకుండా అడ్డుకుంటా ఉంది. మరి ఏంటంటే ఈ దఫా కోర్టు పోయిన నెల 30వ తారీఖు నాడు ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్లు పెట్టాలని చెప్పి కోర్టు అయితే ఎప్పుడైతే తీర్పిచ్చిందో దొంగ నాటకాలు ఆడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్ చెప్పి ఒక దొంగ జీవోను తీసి ఈరోజు ఎలక్షన్ జరగకుండా చూస్తూ ఉన్నది. మేము చెప్తా ఉన్నాం, ఎట్టి పరిస్థితిలో మీరు 42% రిజర్వేషన్స్ ఎట్టి పరిస్థితుల్లో మన గ్రామ సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, జెడ్పీటీసీ కానీ, మన ఎంపీటీసీ కానీ ఎలక్షన్ నిర్వహించాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే బీసీ నాయకులు ఏమైనా అమాయకులా, తెలివి తక్కువ వాళ్ళ? ఎన్నో సంవత్సరాల నుంచి మేము అనగదొక్కబడ్డాం. దానికి గాను మనం చూసుకున్నట్లయితే స్వాతంత్రం వచ్చిన కాంచి మన తెలంగాణకు కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఒక్క మన ముఖ్యమంత్రి బీసీ నాయకుడు లేడు. అయినప్పటికీ కూడా అప్పుడు ఆర్థిక పరిస్థితి స్థితిగతులు లేక, చదువు లేక వెనుకబడిపోయింది. ఈరోజు ఉన్నతమైన చదువులు చదివి ఆర్థికంగా వెనుకబడినటువంటి బీసీ, మైనార్టీ, ఎస్సీ వర్గాల వారికి 42% బీసీలకు మిగతా రిజర్వేషన్స్ ఇవ్వాలంటే వీరే రేవంత్ రెడ్డి గారే రిజర్వేషన్ ప్రకటిస్తారు, జీవో ఇస్తారు, ఎలక్షన్ కమిషన్ కూడా నోటిఫికేషన్ ఇస్తుంది. మళ్ళీ వీళ్ళే వాళ్ళ జాగృతి అధ్యక్షులతోటి మళ్ళీ కేసు వేస్తూ ఉన్నారు. ఇది చాలా తప్పుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ 42% రిజర్వేషన్స్ అమలు పరిచేంత వరకు ఈ ఎలక్షన్ నిర్వహించేద్దామని చెప్పి మేము